ప్రియమైన మా దేశీయులారా, మిత్రులారా, స్నేహితులారా, మీకు మరికొన్ని అనుమానాలు మరి ఈ దినం తీర్చాలనే ఉద్దేశంతో మీ ఎదురుకు వస్తూ వచ్చాం. కొంతమంది బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయి. మరి యెహోవా దేవుడికి భార్యలు ఉన్నారు, అందుకనే యిర్మీయా గ్రంథంలో మరి అక్కడ నా భార్య అని పిలుస్తూ ఉంటున్నాడు అని అనేక విధాలుగా Bible గురించి వారికి అర్థం కాలేక దాన్ని వక్రీకరిస్తూ ఉంటున్నారు. వారు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ Bible గ్రంథంలో మూడు విధాలుగా అక్షరంగా రాయబడి ఉంటున్నది, ఆత్మీయ అర్థాలతో రాయబడి ఉంటుంది, అలంకార రూపంగా రాయబడి ఉంటున్నది. ఈ మాటలు ఎవరి గురించి రాయబడ్డాయి? అన్యుల గురించి రాయబడలా. ఈ మాటలు ఎవరి గురించి రాయబడ్డాయి అంటే మరి సాక్షాత్తు ఇశ్రాయేలు గురించే రాయబడుతూ వచ్చినాయి. ఎందుకంటే దేవుని నమ్మిన తర్వాత కూడా, వారు దేవుని నమ్మిన తర్వాత కూడా ఆ దేవుని విడిచిపెట్టేసి మళ్ళీ అన్యులు, ఆ దినాల్లో ఉన్నటువంటి అన్యుల యొక్క విగ్రహాలు వాళ్ళు పూజలు చేస్తున్నారు కాబట్టి అందుకనే వాళ్ళని ఒక వ్యభిచారులుగా పోలుస్తూ వచ్చాడు, ఒక స్త్రీగా పోలుస్తూ వచ్చాడు. అది అర్థం చేసుకోలేకపోతే ఎట్లా? అని భార్య ఉందనుకుంటే ఎట్లా? వ్యభిచారము అంటే అర్థం ఏంటంటే రెండు సంబంధాలు కలిగినటువంటి దాన్ని వ్యభిచారము అంటారు. ఒకరే కానీ ఇద్దరు దేవుళ్ళు కానీ పూజ చేస్తే అది వ్యభిచారం కిందే వస్తుంది. ఒకరే కానీ ఇద్దరు భర్తలతో కానీ కాపురం చేస్తే వ్యభిచారం కిందకే వస్తుంది. ఏదైనా రెండింటితో సంబంధం కలిగి ఉంటే దాన్ని వ్యభిచారం అంటారు. అది కేవలము ఒక దీనికే తీసుకోకూడదు. చాలామంది దినాల్లో మరి జ్ఞానం ఉన్నదో లేదో తెలియదు కానీ అన్నీ కూడా వ్యభిచారమైన మాటలే వాళ్ళకి వస్తూ ఉంటున్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, అక్కడ ఆయన అలంకార రూపంగా చెప్పబడ్డాడు. ఇశ్రాయేలీలు నాకు సొంత భార్య లాంటి వారు, నేను ప్రేమించినటువంటి వారు, వాళ్ళని పోషించాను, వాళ్ళని కాపాడాను. ఒక భర్త భార్యను ఎలాగా పోషిస్తూ వస్తాడో, ఒక భర్త భార్యను ఎలా కాపాడుతూ వస్తాడో, ఒక భర్త భార్యకి ఎలాగా ఆధారంగా ఉంటాడు, అటు నేను నా యొక్క బిడ్డలకు చేశాను నేను. అందుకని నేను నా యొక్క భార్యగాను లేక వారిని నా యొక్క కుమార్తెగాను నేను స్వీకరించానని చెప్పినాడు. సరే, ఆ మాటలు చెప్తున్నటువంటి వారు కుమార్తె కుమారుడని అనేకసార్లు చెప్పాడు కదా, ఆ మాటలు మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు తప్పులు చేసినప్పుడు ఒక భార్యగా వక్రీకరిస్తున్నారే కానీ వారు నా ముద్దు బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు, నా మొదటి యొక్క సంతానము, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వారు, నాకు అతిమైనటువంటి ప్రియులు, ఆ మాటలను మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? కాబట్టి ప్రియమైన స్నేహితులారా, భారతీయులారా, చాలామంది యవనస్తులకు అర్థం చేసుకోలేక వారి మాటలు విని మీరు కూడా మోసపోయి వారికి మీరు సపోర్ట్ చేస్తుంటున్నారు. దయచేసి దానిలో నుంచి మీరు బయటికి రావాల్సిందిగా మనవి చేస్తుంటున్నాను. రెండవది, వాళ్ళు ఏమంటున్నారంటే పరమగీతాన్ని గురించి చాలా బాగా కదిలాడితే చాలా పరమగీతము చూడు ఎంత అసభ్యంగా ఉన్నదో, పరమగీతం చూడు ఎంత అసహ్యంగా ఉన్నదో అనుకుంటున్నారు. దాని పేరే పరమగీతము, అనగా అది పరసంబంధమైనటువంటి గీతము.
ఇక్కడ ప్రియుడు ప్రియురాలు, ప్రియుడు ప్రియురాలు అనే దానికి కేవలము ఈ ఒకే విధానం ఉండదు. మన యొక్క భారతదేశం యొక్క ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. ఒక వ్యక్తిని, ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుని ప్రేమించాడంటే దానిని ప్రియమైనటువంటి స్నేహితుడు అంటారు. ఒక తల్లిదండ్రులు ప్రేమిస్తే ప్రియమైన తల్లిదండ్రులు అంటారు. అలాగే ఒక స్త్రీని ప్రేమిస్తే నా ప్రియురాలు అంటాడు. నా ప్రియురాలు అన్నంత మాత్రాన భార్య కాదు అక్కడ. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఒక రహస్యం ఏంటంటే, ఒక ప్రియుడికి ప్రియుని మధ్య ఎంత మంచి సంబంధం ఉంటుందో, ఎంత మంచి ప్రేమ ఉంటుందో, ఎంత మంచి ఐక్యత ఉంటుందో అది తెలియచేస్తున్నారు అలంకార రూపంగా దేవుడిని, దేవుని నమ్ముకున్నటువంటి దేవుని సంఘానికి, దేవుని నమ్ముకున్నటువంటి ప్రజలకు. దేవుడు అంటే ప్రియుడు, ఆయన ప్రేమించినటువంటి ప్రజలు, ఆ ప్రజలే ఇశ్రాయేలీలు, ఆ ప్రజలే క్రైస్తవులు. వారిని ప్రేమించి అనేక విధాలుగా ఆయన ఏమై ఉన్నాడో అలంకార రూపంగా చెప్తూ వచ్చాడు. మరి వీళ్ళు ఏమై ఉన్నారో అలంకార రూపంగా చెప్తూ వచ్చాడు. ఒక ఉదాహరణ నేను చెప్తున్నాను. ఆయన ఏమన్నాడంటే, ఒక మాట చెప్పాలనుకుంటే అక్కడ ఆమె చెప్తూ, నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు అని అన్నాడు. మరి దీని గురించి ఎప్పుడైనా నువ్వు చెప్పగలిగినావా? ధవళవర్ణుడు అంటే ఏమిటి దాని అర్థము? అది ఆయన తెలుపైనటువంటి వాడు, ధవళం వలె తెల్లనైనటువంటి వాడు. రత్నవర్ణుడు అనగా ఎరుపు వలె, ఎరుపు రక్తము, రక్తము లాంటిది రత్నవర్ణం. కాబట్టి నా ప్రియుడు ఎంత పరిశుద్ధుడో, కాబట్టి ధవళం అంటే పరిశుద్ధత గుర్తు, రక్తము, రత్నం అంటే రక్తాన్ని గుర్తు. కాబట్టి ఆయన మన కొరకే రక్తం కారుస్తున్నాడు. పాత నిబంధనలో ధవళవర్ణుడిగా ఉన్నాడు, క్రొత్త నిబంధనలో రక్తవర్ణుడు అయిపోయినాడు. ఆయన నా ప్రియుడు, 10,000 మందిలో నేను అతను గుర్తుపెడతానన్నాడు. 10,000 మందిలో అంటే ఏంటి? లోకములో ఎంతమంది దేవుళ్ళు ఉన్నప్పటికి కూడా ఆయనకున్న త్యాగము, ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న గొప్పతనము, ఆయనకున్నటువంటి యొక్క దీర్ఘశాంతము, ఆయనకున్న త్యాగము, ఆయనకున్న శక్తి ఎవరిలో కూడా లేదు. అందుకని 10 మందిలో నేను గుర్తుపడతాను, 10 మందిలో నేను అని చెప్పేదానికి అర్థమేమనుకుంటున్నారు? అందుకనే అంత సులభం కాదు పరమగీతం అర్థం చేసుకోవాలనుకుంటే. కాబట్టి కొంతమంది వారి స్వార్థం కొరకై మరి ఈ విషయాలు మీతో చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి మీ అనుమానాలు తీరుస్తుంటున్నాను. వీటి శ్రద్ధగా మీరు ఆలకించండి, సత్యాన్ని తెలుసుకోనండి. కొంతమంది మరేమంటున్నారంటే, మీరు మా ఇళ్ళకు వచ్చి మాకు సువార్త ఎందుకు చెప్తుంటున్నారు, మా దేవుడిని ఎందుకు మీరు దూషిస్తుంటున్నారు, మరి మా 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 ప్రాంతానికి వచ్చి మీరు అసలు ఎందుకు వాక్యం చెప్తుంటున్నారు అన్నాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఒక మాట ఆలోచన చేసుకో. సువార్త అంటే మంచి వార్త. మంచి వార్త ఎవరికి అందించబడుతుంది అంటే చెడిపోయిన వారికి అందించబడుతుంది. ఎక్కడ చెడిపోలేదో చెప్పండి. ఏ ప్రాంతంలో విచార కార్యాలు జరగటం లేదా? ఏ ప్రాంతాల్లో దొంగతనాలు జరగటం లేదా? ఏ ప్రాంతాల్లో అబద్ధాలు మోసాలు జరగటం లేదా? ఏ ప్రాంతాల్లో ఎన్నెన్ని జరగటం మన కళ్ళతో చూడలేదా? హత్యలు మనం చూడటం లేదా? కిడ్నాప్లు మనం చూడటం లేదా? ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి.
మరి వీరి కొరకే పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేమన్నారు, ఇవన్నీ చేయకూడదు, చేస్తే మిమ్మల్ని జైలు వేస్తామన్నారు. మరి వాళ్ళని ఆపు చేయగలవా నువ్వు? మరి మేము కూడా అదే చెప్తున్నాం, ఇవన్నీ మానుకోండి, దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు అని చెప్తున్నాం. అదే కదా చెప్పింది సువార్త అంటే, అందుకని ఇంకేం లేదు కదా. నేను బలవంతంగా నువ్వు దేవుడు నమ్మపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు అది చేస్తే ఇది చేస్తావని మేము బలవంతం చేయరు కదా. అక్కడ ఉన్న సత్యాన్ని చెప్తుంటున్నారు. అయినా ఈ విషయంలో మీరు చాలా పొరపాటు చేసుకుంటున్నారు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకునేది ఏంటంటే, సువార్త అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు మంచిగా ఉండాలని, వారు సంతోషంగా ఉండాలని, వారు సమాధానంగా ఉండాలని, త్రాగుబోతులు మారాలని, మరి పేకాడగాళ్ళు మారాలని, దొంగలు మారాలని, దోచుకునేవారు మారాలని, ఆ శాంతి సమాధానం ఉండాలని ఆ ప్రాంతాలకు వచ్చి సువార్తలు చెప్తుంటున్నారు. దానిని మాకు వద్దు అనుకొని దానిని చేసేసి మీకు అధికారం ఎవరు ఇచ్చారు, ఇది అధికారం ఎవరు ఇచ్చారు, మేము మాట్లాడి మీకే అధికారం లేదు. చూసారా, ఎందుకు వారు ఎందుకు మౌనంగా వెళ్ళిపోతున్నారంటే అది దేవుడు చెప్పిన మాట. మీరు మౌనంగా ఉండండి, మీరు క్షమించండి, మీరు ప్రేమించండి, వారు ఎన్ని చెప్పినా కూడా మీరు మీ మార్గంలో మీరు వెళుతున్నామన్నారు కాబట్టి వారు మౌనంగా వెళ్ళిపోతున్నారు. ఏం మీలాగా వారు కోప్పడలేరా, మీలాగా వాళ్ళు అరవలేరా, మీలాగా కొట్టలేరా, మీలాగా తిట్టలేరా? వాళ్ళు కూడా మీతోటి వాళ్ళే కదా, భారతీయులే కదా. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇక మీదట సువార్త అంటే ఇదేదో ప్రచారం కాదు. నిజమైనటువంటి దైవ సేవకులు ఎవరు ఏ దేవుడిని ఏ దేవతలను దూషించరు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి గ్రంథం వాళ్ళది. దేవుడు ఎవరికి ఏ విధానంలో ప్రత్యక్షం అవుతాడో వాళ్ళు ఆ మతాన్ని లేక ఆ దేవుడు నమ్ముకుంటారు. తగిన సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వారి వారి విశ్వాసం, అది వ్యక్తిగతమైన విషయం. దాన్ని విడిచిపెట్టేసేసి మనం భారతీయులందరము కూడా, భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా భారతీయులమే. ఒకరినొకరు ద్వేషించుకోవడం ఎంతవరకు బాగుంటుంది? ఒక మతాన్ని, మా దేవుణ్ణి, కనబడినటువంటి దేవుణ్ణి అడ్డు పెట్టుకొని కనబడేటటువంటి తోటి మానవుని దూషించడం ఎంతవరకు కరెక్ట్గా ఉంటుంది? కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, చెప్తున్నాను మరొకసారి, అది ఏమాత్రం కూడా అది వాక్యానుసార విషయం కాదు. అలాగే మీరు చేయొద్దు దయచేసి. చివరికి ఇంకో మాట చెప్తాము. చాలామంది అంటారు ఇది మా దేశము, ఇది మా ప్రాంతము, మీరెక్కడో అమెరికా వాళ్ళు, మీరెక్కడో బ్రిటిష్ వాళ్ళు అంటున్నారు. ఇంతకన్నా తెలివి తక్కువ అనే మాట ఎవరైనా అంటారా? ఎవరైతే ఏ దేశంలో జన్మిస్తారో, ఏ ప్రాంతంలో జన్మిస్తారో వారికి అక్కడ ఉండి నివసించే హక్కు ఉన్నది. నీ ఒక బ్లూ వస్త్రం కట్టుకుంటే, నీ బ్లూ వస్త్రం కట్టుకున్నంత మాత్రాన తన హక్కు తను తెల్ల వస్త్రం వేసుకుంటే కోల్పోతాడా? నువ్వు ఎర్రని వస్త్రం కట్టుకుంటావు, వారు తెల్లని వస్త్రాలు కట్టుకుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు కట్టుకున్నారు, నీ ఇష్టం వచ్చింది నువ్వు కట్టుకున్నావు. ఇద్దరు కూడా మనుషులే కదా. అన్నంత మాత్రాన ఇక్కడ నువ్వు ఎర్ర వస్త్రం కట్టలేదు కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోమనే హక్కు నీకెక్కడ ఉంది? అలాగే చాలా తప్పు. కాబట్టి ఈ దేశము ఒక్కటి అర్థం చేసుకోండి, ప్రపంచమంతా కూడా దేవుడే సృష్టించాడు. పంచభూతాలు దేవుడు అందరికీ సమానంగా ఇచ్చాడు, ఎవ్వరికి అధికారం లేదు. ఒకవేళ నువ్వు ఇది నాదే అనుకుంటే నువ్వు పోయేటప్పుడు ఒక మట్టి పెళ్ళం తీసుకుని వెళ్ళగలవా? పోనీ నీ సొంత శరీరాన్ని తీసుకుని వెళ్ళగలవా? నువ్వు సంపాదించినటువంటి డబ్బులో ఒక రూపాయి తీసుకుని వెళ్ళగలవా? ఏది నీదయ్యా? ఎందుకు అలాగంటున్నారు?
కాబట్టి విశ్వాసం అనేది వ్యక్తిగతమైన విషయము, బాగా అర్థం చేసుకోండి. మరి దేవుడు అనేది వ్యక్తిగతమైన విషయం. ఒకరినొకరు ప్రేమించుకోవాలా, ఒకరినొకరు గౌరవించుకోవాలా, ఒకరికొకరు సహాయపడాలా, ఒకరికొకరు తోడుగా ఉండాలి. అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోకుండా మీరు మా దేశస్తులు కాదు, మీరు ఆ దేశస్తులు అంటే అలాగ అనకూడదు. విశ్వాసము దేవుడు అనేది ప్రక్కన పెట్టేసుకొని మనమందరం భారతీయులమి, అందరం కూడా ప్రేమించుకోవాలా, అందరూ కలిసిమెలిసి ఉండాలా. ఎవరి విశ్వాసం వాళ్ళది. ఏదైనా అనుమానాలు వచ్చిందనుకో, క్రైస్తవమైన అనుమానాలు వచ్చినప్పుడు మరి నేను అడుగుతాను హిందువులని, వాళ్ళు నాకు చెప్పవచ్చు. లేక హిందువులైన వాళ్ళు వారికి ఏమైనా అనుమానాలు వచ్చిందనుకో, క్రైస్తవులైనటువంటి వాళ్ళు వీళ్ళు చెప్పవచ్చు. చెప్పడంలో తప్పు లేదు. నమ్మడం నమ్మకపోవడం ఎవరెవరి ఇష్టానుసారంగా ఆధారపడి ఉంటుందయ్యా. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సత్యాలు తెలుసుకొని దయచేసి ఈ యొక్క దినాల్లో మనం చూస్తున్న భయంకర విషయం ఏంటంటే, మనం మనమే పోరాడుకుంటున్నాం, మనం మనమే కొట్టుకుంటున్నాం, మనం మనమే తిట్టుకుంటున్నాం. కొంతమంది చాలా తెలివిగా మనకు ఇలాంటి యొక్క పరిస్థితులు కల్పించి వాళ్ళు చాలా మంచిగా సంతోషంగా జీవిస్తున్నారు. అనవసరమైనటువంటి యవనస్తులు, తెలియనటువంటి యవనస్తులు ఈ రీతిగా మరి అనేక విధాలుగా పోరాడుకుంటున్నారు. అది మంచిది కాదు. మీరు విడిచిపెట్టండి, అందరం కలిసి సాగుదాము. ప్రభు మనకు సహాయం చేయను గాక.